Welcome to JP News.
Kandaleru head regulator shutters damage అయ్యాయని వెంకటగిరి MLA Kurugondla Ramakrishna పేర్కొన్నారు. కండలేరు అతిథి గృహంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, జలాశయం నిండుగా ఉన్నందున షట్టర్స్ పైన కూడా నీళ్లు పోతున్నాయని, జలాశయంలో నీటి నిల్వ తగ్గిన తరువాత షట్టర్లకు మరమ్మతులు చేయిస్తామని, కండలేరు జలాశయంలో 61.2 టీఎంసీలు నీటిని నిల్వ ఉంచినట్లు తెలిపారు. అనంతరం రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను తిరుపతిలో విలీనం చేయడం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుందని, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా వారి అభిప్రాయం మేరకు ముఖ్యమంత్రితో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల సొసైటీ అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, చెన్ను భాస్కర్ రెడ్డి, రాపూరు టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎంఎంటి మధురెడ్డి, నరేష్ నాయుడు, కండలేరు డ్యాం జలాశయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి ఏమైతే కోరుకున్నారో ఆ విధంగా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
మూడు మండలాలు నెల్లూరే కావాలి, తిరుపతి వద్దంటున్నారు సార్. దీనిపై అభిప్రాయం సార్?
సీఎం దృష్టిలో పెడుతున్నాం. సీఎం దృష్టిలో తీసుకెళ్ళి మరి ఆయన కూడా చెప్పి ఒప్పించి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ప్రయత్నం చేస్తాం. Okay. Print media, electronic media సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా నాయకులకు, అధికారులకు, తెలుగుగంగ అధికారి డిఈ గారికి, డిఈ గారికి, ఏఈ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి ఇచ్చేయడం మన తెలుగు గంగ నుంచి చెన్నైకి వెళ్ళేటువంటి షట్టర్లు అవి డ్యామేజ్ అయినట్లుగా నిర్ధారణ అయింది. ఎందుకంటే ఎక్కువగా వాటరు మన స్టోరేజ్ ఉండిన దానివల్ల షట్టర్ల పైన కూడా పోతూ ఉన్నాయి. అందుకని వాటర్ తగ్గిన తర్వాత షట్టర్లు రిపేర్ కూడా పెట్టించడానికి ఏర్పాటు చేస్తాం. గతంలో 21లో 1900 అదే 21లో 61 టీఎంసీ 100 పెట్టారు. ఇప్పుడు 25లో 61 టీఎంసీ 200 పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. అంటే గతంలో కన్నా కూడా 100 క్యూసెక్లు అధికంగా ఉండే విధంగా చర్యలు చేపడుతున్నాం. పైనుంచి కూడా మనకి 1400 క్యూసెక్లు సోమశిల నుంచి వస్తూ ఉన్నాయి. అది కూడా మనం ఇప్పుడు ఆపేదానికి కూడా లేదు. ఎందుకంటే అక్కడ కూడా ఎక్కువ ఈ వాటరు కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా మనకి 1400 క్యూసెక్కులు వస్తున్నాయి. అందువల్లనే ఇప్పుడు మనం మద్రాసు కూడా అడుగుతా ఉన్నాం. మద్రాసు కూడా అయితే కూడా వాళ్ళు కూడా మాకు ఫుల్ అయినాయని చెప్తున్నారు. ఒక గూడూరు మాత్రం అవసరం చెప్పా ఇప్పుడే, ఏదైనా అవసరం అయితే చెప్పండి అని చెప్పని వాళ్ళు కూడా అధికారులతో మాట్లాడి ఏ ట్యాంక్ అయితే ఖాళీగా ఉంటుందో ఆ ట్యాంకులకు పెట్టే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకు పైనుంచి వస్తూ ఉన్నాయి. మనం మన కండలేరు డ్యామ్ను కాపాడుకోవాలంటే మనం కూడా చర్యలు చేపట్టి ఎంతవరకు అయితే పరిమితం ఉంటుందో అంతవరకు పరిమితి చేసుకొని కొర వాటర్ అంతా కూడా వదిలేసే విధంగా ఏర్పాటు చేస్తాము. టోటల్ ఒకే గేటు, షట్టర్ ఒకటే.
ఎక్కడ సార్? ఎక్కడ సార్?
ఇప్పుడు వెళ్ళొచ్చా కదా.
సార్.
ప్రస్తుతం ఎన్ని టీఎంసీలు ఉన్నాయి సార్ నీటి నిల్వ?
ఇప్పుడు 60 200 ఉంది.
ప్రజెంట్.
60 టీఎంసీ 200 ఉంది. 61 టీఎంసీ.
సార్, 60.6 ఉంది.
60.6.
60.6.
60.6 ఉంది. 61 200 పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం.